వైకుంఠపురవాస లక్ష్మీ రమణ చక్కటి ఏకాదశి పాటలు. వైకుంఠపురవాస లక్ష్మీ రమణ రారా తండ్రి, భక్తితో మది నిండ నిన్నే తలచితిరా స్వామి, శరణన్ను నిన్ను వేడితిరా. వైకుంఠపురవాస లక్ష్మీ స్థిర నివాస రారా తండ్రి లక్ష్మీ రమణ. ఒక చేత శంకు చక్రములు ఒక చేత గదను ధరించి పదునాలుగు భువనాలు మోసేటి తండ్రి, అండపిండ బ్రహ్మాండ నాయక తిరునామము ధరించి తులసి మాలలే వేసుకొని తిరుగాడే స్వామి వెంకటరమణ లక్ష్మీ రమణ రారా తండ్రి లక్ష్మీ స్థిర నివాస రారా తండ్రి, భక్తిగా నిన్ను పూజించదమయ్యా. ఎన్ని జన్మముల పుణ్యమో నీ నామము పలికే భాగ్యము కలిగెను. నీ రూపమును మది నిండ నేను నిలుపుకొంటినయ్యా, నీ నామమే స్తుతించెదానయ్యా. మనసార నీ నామమే పలుమార్లు తలుతునురా దేవా. ఎంతటి భాగ్యమో కలిగెను నీ నామగానామృతం నా నోట పలికించినావయ్యా, నా నోట పలికించినావయ్యా. వైకుంఠపురవాస లక్ష్మీ రమణ లక్ష్మీ స్థిర నివాస. ఘోరమైన కలిమాయలో నుంటిమయ్యా, కానక చేసిన తప్పులు మన్నించు దేవా. నేరములెంచకు మా పాపములు చూడకు స్వామి, చేసిన తప్పులను దయతో మన్నన సేయుమురా స్వామి. ఏ తీరుగా నిన్ను కొలిచెదను, ఏమని నిన్ను పొగడెదను, అండపిండ బ్రహ్మాండ నాయక. ఏ పీఠమేసి నిన్ను నిలిపెదను, ఏ పూలతో నిన్ను పూజించదాను, ఏ నామముతో నిన్ను పిలిచెదను. సహస్ర రూపములతో సహస్రనామములతో అనువనువు నీవే అండపిండ బ్రహ్మాండ నాయక.
వైకుంఠపురవాస లక్ష్మీ రమణ రారా తండ్రి దేవాది దేవా, భక్తుల పాలిట దీనుల మొరణాలకించే చల్లని కలియుగ దైవము నీవేరా, నీవే రామము చల్లగ దీవించు. శ్రీధర మాధవ గోవింద హరినారాయణ వైకుంఠపురవాస లక్ష్మీ రమణ వెంకటరమణ కదలిరారా దేవాది దేవుడవురా, దీనుల భక్తుల మొరణాలకించే చల్లని తండ్రివి నీవేరా. ఇలలో నిన్ను మించిన దైవం ఏది కలదయ్యా, పిలిచే పలికే వారికి పరుగున వచ్చి చేయూతనందించే కోదండరాముడవయ్యా శ్రీమన్నారాయణ. వైకుంఠపురవాస లక్ష్మీ రమణ వెంకటరమణ రారా తండ్రి రారా, మా పూజలందుకోవయ్యా, తోడు నీడగా నుండరా కడదాక మాకు నీవే రక్ష నారాయణ, నీవే రక్ష నారాయణ.